ఈ వీడియోలో మనము DSC మరియు టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఉపయోగపడే విధంగా 6th class social subject ప్రజాస్వామ్య ప్రభుత్వం అనేటువంటి పాఠ్యాంశం నుండి ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఈ బిట్స్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ప్రభుత్వం ఎన్నో సామాజిక అంశాలపై డ్యాష్ తీసుకుంటుంది. నిర్ణయాలు, చర్యలు, వివరాలు, అధికారాలు. నిర్ణయాలు. ప్రకృతి విపత్తులకు ఒక ఉదాహరణ యాక్సిడెంట్, సునామీ, యుద్ధం, అణు విస్ఫోటనం. సునామీ. న్యాయస్థానాలు డ్యాష్లో భాగం. పంచాయతీలలో, జిల్లా పరిషత్లలో, ప్రభుత్వంలో, ప్రజలలో. ప్రభుత్వంలో. సమాజంలో నిర్ణయాలు తీసుకోవడానికి ఒక డ్యాష్ అవసరం. అధికారి, నాయకుడు, గుంపు, వ్యవస్థ. వ్యవస్థ. ప్రజలకు భద్రతాభావం డ్యాష్ను పరిరక్షించడం ద్వారా కలుగుతుంది. సరిహద్దులను, ప్రదేశాలను, విద్యార్థులను, స్టేషన్లను. సరిహద్దులను. సమాజం చిన్నదైనప్పుడు ఈ వ్యవస్థ సరి అయినది. ప్రజాస్వామ్యం, గిరిజన, నగర రాజ్యం, రాచరికం. గిరిజన. భారతదేశం డ్యాష్ దేశం. రాజరిక, నియంతృత్వ, ప్రజాస్వామ్య, కులీన పాలన. ప్రజాస్వామ్య. డ్యాష్ ప్రభుత్వంలో ప్రజలు తమ ప్రతినిధులను ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎన్నుకుంటారు. కులీన పాలన, నియంతృత్వ, గిరిజన, ప్రాతినిధ్య. ప్రాతినిధ్య. వయోజనులు అంటే డ్యాష్ సంవత్సరాలు నిండినవారు. 18, 17, 19, 21.
18. ఎన్నికైన ప్రతినిధులు సమావేశాల ద్వారా డ్యాష్ పక్షాన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రభుత్వ, ప్రజల, నాయకుల, రాజుల. ప్రజల. ఒక్క ఓటు ఎక్కువ రావడాన్ని డ్యాష్ మెజారిటీ అంటారు. అధిక, అత్యధిక, సాధారణ, సమాన. సాధారణ. ఎన్నికైన ప్రతినిధులు సాధారణంగా డ్యాష్ సంవత్సరాలు ప్రతినిధులుగా ఉంటారు. 6, 4, 3, 5. 5. రాజ్యాంగ నిబంధనలకు వ్యతిరేకంగా పోయినప్పుడు డ్యాష్ రాజ్యాంగం ప్రకారం ప్రతినిధులను అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. న్యాయస్థానాలు, ప్రజలు, ఓటర్లు, ప్రభుత్వం. న్యాయస్థానాలు. ఓటు వేసేటప్పుడు డ్యాష్ ప్రలోభాలకు లోను కాకుండా ఓటు వేయాలి. భయంగా, నిర్భయంగా, నిర్లక్ష్యంగా, ఆలోచించకుండా. నిర్భయంగా. కులం, మతం కూడా డ్యాష్ సమయంలో ప్రజల మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. సమావేశాలు, యుద్ధ, ఎన్నిక, ప్రమాణ స్వీకారం. ఎన్నికల సమయంలో. డ్యాష్ అంటే మనం ఉన్న ప్రాంతంలో మన కోసం పనిచేసేది. రాష్ట్రం, కేంద్రం, అంతర్జాతీయం, స్థానికంగా. స్థానికంగా. ప్రజల అవసరాలను తీరుస్తూ, ప్రజలను రక్షిస్తూ ప్రజా వివాదాలను పరిష్కరించేది ప్రభుత్వం, సామాజిక భద్రత, పెట్టుబడిదారులు, ప్రైవేటు వ్యక్తులు. ప్రభుత్వం. ఈ సమాజంలో అందరూ ఆమోదించే విధంగా ఒక సామాన్య పరిష్కారం కానీ ప్రవర్తనా నియమావళి కానీ రూపొందించడం సాధ్యం కాదు. ఒక తెగ ప్రజలు నివసించేది, ఒక మతం ప్రజలు నివసించేది, ఒక కులం ప్రజలు నివసించేది, అనేక కులాలు, మతాలు, తెగలు కలిసి బహుముఖంగా నివసించేది.
అనేక కులాలు, మతాలు, తెగలు కలిసి బహుముఖంగా నివసించేది. రాజరికంలో వీరు అనుకున్నదే చట్టం, వారు చెప్పిందే న్యాయం. చక్రవర్తులు, రాజులు, రాణులు, పైవారందరూ. పైవారందరూ. ప్రాచీన కాలంలో ఎక్కువ మంది రాజులు రాజ్యపాలన కంటే దీనికి ఎక్కువ సమయం కేటాయించేవారు. రాజ్య విస్తరణ, న్యాయ విచారణ, కవులకు, కళాకారులకు. రాజ్య విస్తరణకు రాజు లేక రాణి కొన్ని సమయాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరులను సంప్రదించినప్పటికీ తుది నిర్ణయం వీరిదే. ప్రజలది, రాజు లేక రాణిది, మంత్రులది, న్యాయస్థానాలది. రాజు లేక రాణిది. విభిన్న ప్రజల విభిన్న అభిప్రాయాలను ఇముడ్చుకుంటూ సమాజంలో అన్యాయం, అణిచివేతకు పాల్పడే శక్తులను నియంత్రించగలిగే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం, రాజరికం, గణతంత్రం, కులీన పాలన. ప్రజాస్వామ్యం ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కోసం నడిచే ప్రభుత్వం ప్రజాస్వామ్యం అన్నది George Washington, Abraham Lincoln, Thomas Hobbes, Bentham. Abraham Lincoln. ప్రస్తుత రోజుల్లో అమల్లో ఉన్న ప్రజాస్వామ్యం ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, పరోక్ష ప్రజాస్వామ్యం, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం, బి మరియు సిలు. బి మరియు సిలు పరోక్ష ప్రజాస్వామ్యం, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం. వయోజనులు అనగా 15 సంవత్సరాలు నిండినవారు, 18 సంవత్సరాలు నిండినవారు, 21 సంవత్సరాలు నిండినవారు, 25 సంవత్సరాలు నిండినవారు. 18 సంవత్సరాలు నిండినవారు. ఎన్నికల ముందు వివిధ అభ్యర్థులు లేదా పార్టీలు తాము ఎన్నికైతే చేపట్టబోయే కార్యక్రమాల జాబితాను ఓటర్ల ముందు ఉంచగా ఆ జాబితాను ఈ విధంగా పిలుస్తారు: మేనిఫెస్టో, మాక్ లిస్ట్, ఓటర్ల జాబితా, చిత్తుప్రతి.
మేనిఫెస్టో. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ ఇప్పుడే చేసుకోగలరు. ప్రజాప్రతినిధులు ఎంతకాలం ప్రతినిధిగా ఉంటారు? నిర్ణీత కాలం, ఎంతకాలమైనా, పరిధి లేదు, ఏదీ కాదు. నిర్ణీత కాలం. భారతదేశంలో ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి? 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు. ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో ప్రతినిధులకు ఉండవలసిన మెజారిటీ: నిర్ణీత మెజారిటీ, సాధారణ మెజారిటీ, నిర్దేశింపబడిన మెజారిటీ, పైవన్నీ. సాధారణ మెజారిటీ. ఒక గ్రామ పంచాయతీలో 20 మంది వార్డు సభ్యులు ఉంటే మెజారిటీ సాధించడానికి కావాల్సిన సభ్యుల సంఖ్య 9, 10, 11, 12. 11. ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రజాప్రతినిధుల మీద నియంత్రణ చేయడానికి ఉన్నది రాజ్యాంగ చట్టంలో కొన్ని నిబంధనలను పొందుపరచుట, వారసత్వ చట్టాన్ని అమలుపరచుట. ఏ విధమైన నిబంధనలు లేవు, వారు చట్టానికి అతీతులు. రాజ్యాంగ చట్టంలో కొన్ని నిబంధనలను పొందుపరచుట. ప్రజాస్వామ్యంలో ప్రజలు చేయవలసినది: ప్రజలు, అధికారులు ప్రతి ఒక్కరూ కొంచెం సమయం వెచ్చించి ప్రజా అవసరాలను అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని పట్ల వాళ్ళకు అవగాహన ఉండాలి. ఓటు వేసేటప్పుడు నిర్భయంగా ప్రలోభాలకు లోను కాకుండా ఓటు వేయాలి. పైవన్నీ. పైవన్నీ. ఇవి ప్రజాస్వామ్య ప్రభుత్వం అనేటువంటి పాఠంకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. మేము 1 lakh సబ్స్క్రైబర్కు దగ్గరగా ఉన్నాం కాబట్టి తప్పకుండా ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. సోషల్ సబ్జెక్టుకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ ఇంకా చూడని వాళ్ళు ఉంటే సోషల్ సబ్జెక్టుకు టోటల్గా ఒక ప్లేలిస్ట్ కలదు. అదేవిధంగా ఇంగ్లీష్లో 30కి 30 మార్కులు సాధించడానికి ఇంగ్లీష్ సబ్జెక్ట్ మీద నేను ఆల్రెడీ క్లాసెస్ చెప్పి ఉన్నాను, అవి కూడా ప్లేలిస్ట్లో కలవు. అదేవిధంగా విద్యా దృక్పథాలు అంటే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్టుకు సంబంధించి కూడా ప్రాక్టీస్ బిట్స్కు సంబంధించి వీడియోలు నా ఛానల్లో కలవు.
వాటిని కూడా చూడని వాళ్ళు చూడవచ్చు. ఇంకా రాబో రోజుల్లో మిగిలిన సబ్జెక్టుకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అంటే ప్రాక్టీస్ బిట్సే కావచ్చు, లేదా వాటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్సే కావచ్చు, అవి అందించడానికి ప్రయత్నం చేస్తాను. అప్పటిదాకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.